హాయ్ అండి, welcome back to my channel. చాలా రోజులు అయిపోయింది కదా గోల్డ్ వీడియో ఒకటి చేసి. సో లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీతో అయితే మళ్ళీ వచ్చేసాను. అండ్ ఈ జ్యువెలరీ అయితే నేను ఇంతవరకు అప్లోడ్ చేయలేదు. అంటే చెప్పాను కదా, కొన్ని బ్యాంక్లో ఉంటాయి, కొన్ని బయట ఉంటాయి, కొన్ని మళ్ళీ రొటేషన్గా గోల్డ్ అనేది పెడుతూ ఉంటాం, తీస్తూ ఉంటామని. సో ఈ కైండ్లో రీసెంట్ ఫెస్టివల్స్ I means Sankranti ఫెస్టివల్కి తీసి పెట్టుకున్నాను అనమాట. ఈ జ్యువెలరీని తీసి మళ్ళీ ఆఫ్టర్ ఫెస్టివల్ మేము బెంగళూరు వచ్చే ముందు మళ్ళీ బ్యాంక్లో పెట్టేసి వచ్చేసాం అనమాట. సో సో ఎటువంటి ప్రాబ్లం <laughs> లేదు. అండ్ నా జ్యువెలరీలో రాళ్ళది స్పెషల్గా ఉన్న హారం ఇది ఒకటేనమాట. లాంగ్ హారం, షార్ట్ హారమ్స్ టూ త్రీ ఉన్నాయి, లాంగ్ మాత్రం ఇది ఒక్కటే ఉంది రాళ్ళల్లో. సో దీన్ని డైమండ్స్ కాదండి, the I think uncut diamonds or white stone అనేది గుర్తులేదు నాకు. ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ అయిపోతున్నట్టుంది తీసుకొని. సో ఈ హారాలు అయితే నేను ఇంతవరకు వీడియోలో అయితే అప్లోడ్ చేయలేదు. సో అందుకని వీటిని కూడా ఒకసారి చూపిద్దాం అనిపించింది. అండ్ కమింగ్ టు this హారం, ఈ హారం దగ్గరికి వచ్చేసరికి విష్ణు ఉన్నారు కదా, సిద్ధు విష్ణు అని పేజ్ ఉంటుంది యూట్యూబ్లో. అండ్ వాళ్ళు సీరియల్స్లో వర్క్ చేస్తుంటారు, సిద్ధు విష్ణు అని. సో ఆవిడ ఆవిడ గోల్డ్ వీడియోలో పెట్టిందనమాట. సేమ్ ఇదే హారం పెట్టింది. మీరు కనుక ఒకసారి చెక్ చేయండి కావాలంటే ఆమె గోల్డ్ వీడియోలో. సో ఇదే హారం ఆమె తీసుకుంది, forty grams, same forty grams ఇది కూడా సిఎంఆర్లో తీసుకుంది ఈ హారం కూడా. సో ఫైవ్ స్టెప్స్ చైన్ అనమాట ఇది. బట్ చాలా డెలికేట్గా ఉందండి. ఫస్ట్ టైం షోరూంలో తీసుకున్న హారం అది. ఆఫ్టర్ that మా అత్తమ్మ దగ్గర ఉండేటువంటి జ్యువెలరీ అనమాట. కొన్ని పాతకాలం అంటే ఒక thirty thirty five years back jewellery అనమాట ఇది. సో ఇది వచ్చేసి ఇలాంటివన్నీ కూడా ఈ ఈ పర్ల్స్ కైండ్లో ఉండేవన్నీ కూడా మా అత్తమ్మ ఎక్కువ యూస్ చేస్తుంటారనమాట. సో ఆవిడ జ్యువెలరీ కూడా నాది కూడా చూపించు అని చెప్పేసరికి అప్లోడ్ చేసి పెట్టాను. ఆ వీడియో కూడా తీసి ఆమె జ్యువెలరీ కూడా వీడియో తీసి పెట్టాను మా అత్తమ్మది కూడా. సో వీటి గురించి డీటెయిలింగ్గా చెప్పుకుంటూ వెళ్దాం. సో గోల్డ్ రేట్ అయితే చాలా పెరిగిపోయిందండి. ఇప్పుడైతే ఇన్వెస్ట్ చేయకూడదనే చెప్తున్నారు ఎక్కువ మంది. సో నేను కూడా అయితే ఈ టైంలో అయితే ఇన్వెస్ట్ చేయొద్దనే చెప్తానండి గోల్డ్ని. ఎందుకంటే ఈ అప్స్ అండ్ డౌన్గా ఉంది కదా గోల్డ్ రేట్ అనేది. సో ఇప్పుడైతే ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ అయితే చేయొద్దండి. అంటే it's my suggestion only. నేను అనుకుంటున్నాను ఇప్పుడు కొనకుండా ఉండి ఏదైనా ప్రాపర్టీస్ అవి తీసుకోవడం బెటర్ ఏమో అనిపిస్తుంది నాకైతే, నా నా ఆలోచనల ప్రకారం. సో ఇది ఎవరికైనా నచ్చితే యూస్ చేసుకోండి, లేదంటే గోల్డ్ని ఇన్వెస్ట్ చేయాలనుకుంటే చేసుకోండి. బట్ నా నా సలహా ఏంటంటే గోల్డ్ని అయితే ప్రెజెంట్ ఇన్వెస్ట్ చేయొద్దు. ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అయినా కనీసం ఇన్వెస్ట్ చేయొద్దండి. సో కమింగ్ టు this హారం, ఇది డైమండ్ నెక్లెస్ అండి. ఇది మా మేనకోడలికి తీసిచ్చిందనమాట. నేను ఆల్రెడీ ఈ వీడియోలో పెట్టాను లాస్ట్ వీడియోస్లో. సో ఇది ఈ దండ వచ్చేసరికి మా అత్తగారిది థర్టీ ఇయర్స్ బ్యాక్ హారం అంట. సో ఆవిడైతే చాలా మెమొరబుల్గా చెప్పారనమాట దీని గురించి.
అంటే వాళ్ళ మా అత్తగారి వాళ్ళ అమ్మమ్మ గారు తీసిచ్చారంట ఈ హారాన్ని. సో ఇది వచ్చేసి పెండెంట్ సిక్స్టీన్ గ్రామ్స్ అనుకుంటాను. సో సాలిడ్గా ఉంటుంది కొంచెం పట్టుకుంటే. సిక్స్టీన్ గ్రామ్స్ అండి, పింక్ స్టోన్స్తో ఉంటుందన్నమాట. అండ్ పర్ల్స్ కూడా ఇది కే కిమ్షన్ ఇది అంటారు కదా, సో ఆ కలర్ అనమాట. లైట్గా పింక్ రోజ్ కలర్ మధ్యలో ఉంటుంది. సో ఇవి దీనికి thousand balls sorry one nought eight balls వేసారంట. గోల్డ్ బాల్స్ అక్కడక్కడ మెరుస్తున్నాయి కదా, అవి గోల్డ్ బాల్స్ అండి. అప్పట్లో కౌంట్ అంట, అప్పట్లో పాతకాలంలో వన్ నాట్ ఎయిట్ బాల్స్ అనేవి కౌంట్గా వేయించారంట. సో ఇదైతే అప్పుడు థర్టీ ఇయర్స్ బ్యాక్ ఆవిడ చాలా మెమొరబుల్గా ఉంచుకున్నటువంటి హారం అనమాట. సో ఇది వచ్చేసరికి మా ఆడబిడ్డ పెళ్ళప్పుడు తీసుకున్నారంట మా అత్తమ్మ. సో ఈ దండ వచ్చేసరికి ఫిఫ్టీన్ గ్రామ్స్ అండి. సిఎంఆర్ జ్యువెలర్స్లో తీసుకున్నారు నాకు తెలిసి. నో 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 సారీ, మేము గోల్డ్ చేయించే వాళ్ళ దగ్గర తీసుకున్నారనమాట. మేము అందరం ఒక దగ్గర చేయించే వాళ్ళము. సో అలా తీసుకున్నారంట. ఫిఫ్టీన్ గ్రామ్స్ అంట ఈ జ్యువెలరీ సెట్ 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 మొత్తం కూడా విత్ ఇయర్ రింగ్స్ కూడా కలిపి. అండ్ చాలా లైట్ వెయిట్లో వైట్ స్టోన్సేనండి ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ దీని మీదకి మ్యాచింగ్గా ఒక ఫోర్ గ్రామ్స్లో పాపడ బిళ్ళ అయితే తీసుకున్నామండి. సో ఇది దీని మీదకి పర్ఫెక్ట్ మ్యాచ్ అనమాట. ఇది మా మేనకోడలు తీసుకుంది నేను ఈ పాపడ బిళ్ళ అయితే, ఎందుకంటే ఈ సెట్ తనకే అంటే బ్రహ్మని మా ఆడపడుచుకి తీసుకుంటుంది కాబట్టి. సో దాని మీదకి మ్యాచింగ్గా పాపడ బిళ్ళ కూడా తీసుకున్నాం ఫోర్ గ్రామ్స్లో. అండ్ ఈ ఇయర్ రింగ్స్ అయితే మా అత్తమ్మ ఇయర్ రింగ్స్ ఏనండి ఇవి కూడా. బట్ ఇవేంటంటే డిటాచబుల్ అనమాట. మామూలుగా స్టోన్ ఓన్లీ ఏమంటారు వైట్ స్టడ్ మాత్రమే ఉండినాయి అనమాట. ఇవి మా అత్తమ్మ వాళ్ళ అమ్మమ్మ అంట ఇయర్ రింగ్స్. సో ఇవి కూడా thirty thirty five years back jewellery. So ఈ ఇయర్ రింగ్స్కి కింద హ్యాంగింగ్స్ అయితే తీసుకున్నారు సిఎంఆర్ జ్యువెలర్స్లో. సో టోటల్ కలిపి నాకు తెలిసి అప్రాక్సిమేట్లీ ఒక ఎయిట్ గ్రామ్స్ పడి ఉంటుంది. దీంట్లో ఒక ఒక మెలిసుట్టు పోయిందంట. దానికి అప్పట్లో థర్టీ ఇయర్స్ బ్యాక్ వాళ్ళ అమ్మమ్మ గారు మెలిసుట్టు పోతే దానికి పిచ్చిదేశారంట ఒక మెలిసుట్టు. సో ఇప్పటికీ కూడా దాన్ని మార్చుకోకుండా అలానే మా అత్తమ్మ కూడా క్యారీ చేసుకుంటూ వస్తుంది. అది రీసెంట్గా తెలిసిందనమాట మాకు, ఇలా అప్పట్లో జరిగితే అది కలర్ కూడా పోలేదు చూడు అని చెప్పి చూపించింది అనమాట. సో ఇవైతే సిఎంఆర్ జ్యువెలర్స్లో తీసుకున్నారంటండి. ఇవి ఫోర్ గ్రామ్స్ ఏమో పడ్డాయి రెండు కలిపి కూడా. సో ఇదైతే బాగున్నాయి కదా డిటాచబుల్గా, కొంచెం ట్రెండీగా సెట్ చేసుకుందనమాట మా అత్తమ్మ. అండ్ ఇవి చెప్ ఇవన్నీ కూడా వాళ్ళ అమ్మమ్మ గారి గుర్తుగా దాచుకుంది. అంటే వాళ్ళ అమ్మమ్మ డైరెక్ట్గా ఈవిడిగా ఇచ్చింది, మధ్యలో వాళ్ళ అమ్మకి ఏమి ఇవ్వకుండా. సో ఎందుకంటే అంటే వాళ్ళ అమ్మమ్మకి ఒక్కటే కూతురు అనమాట, ఒకటే బిడ్డ అంతే. మా అంటే మా మా అత్తమ్మ వాళ్ళ అమ్మ ఒక్కటే అనమాట. సో ఆవిడకి ఎట్లాగా ఎందుకులే ఇంకా ఆమె ఏం చేసుకునేది అని చెప్పి మొత్తం డైరెక్ట్గా ఈవిడికే ఇచ్చింది. సో ఇలా అయితే పేరప్ చేసుకున్నారనమాట. చాలా బాగుంది ఉంది. అండ్ చూపిస్తుంటే చిన్నదిగా అనిపిస్తుంది కానీ కొంచెం బిగ్ సైజేనండి ఇయర్ రింగ్ మాత్రం. ఆల్మోస్ట్ రెండు కలిపి ఎయిట్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ ఉండి ఉంటుంది. సో వైట్ స్టోన్స్ ఏనండి మొత్తం. అప్పట్లో తెల్లరాళ్ళే కదా ఎక్కువ, రూబీ స్టోన్స్ దండలు ఉండేవి కానీ ఇయర్ రింగ్స్ తక్కువ ఎలా ఉంది. సో వైట్ స్టోన్సే మొత్తం మా అత్తమ్మ దగ్గర ఉండే సెట్స్ అన్నీ కూడా వైట్ స్టోన్సే. సో ఈ వైట్ స్టోన్ హారం వచ్చేసరికి మనకి సిక్స్టీ గ్రామ్స్ వరకు పడిందండి. సాలిడ్గా ఉంటుంది హారం అనేది. చూడడానికి చిన్నదిగా ఉంది కానీ మొత్తం వైట్ స్టోన్స్ తోటి చాలా బరువుగా అనిపిస్తుంది అనమాట హారం పెట్టుకుంటే. బ్యాక్ చైన్ కూడా వేయించలేదు ఇంకా దానికి. సో ఇదైతే నా ఫేవరెట్ హారం అండి. స్టెప్ చైన్ చాలా నిండుగా అనిపిస్తుంది. సిఎంఆర్ జ్యువెలర్స్లో తీసుకున్నాం, ఫార్టీ గ్రామ్స్ అండి ఇది. చెప్పాను కదా విష్ణు పేజ్లో కూడా చూడండి, అంటే మనం తీసుకునేదే ఇంకొకరు సేమ్ తీసుకుంటే ఆ that celebrity అయితే ఇంకా మనకి హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఆ కైండ్లో అనమాట. సో చూడండి వైట్ స్టోన్ చాలా షైనింగ్ వస్తుంది ఇది. అండ్ మనం కనుక ఎండకి ఎండలో మీన్స్ ఫంక్షన్ ఉన్నప్పుడు వేసుకున్నామంటే బయట డే టైం చాలా షైనింగ్ ఇస్తుంది. అండ్ నైట్ లైట్ లైటింగ్ కూడా మంచి షైనింగ్ వస్తుంది అనమాట ఏదైనా వెడ్డింగ్స్కి అలా వేసుకోవడానికి. బట్ ఏంటంటే కొంచెం రాళ్ళ కాస్ట్ అనేది పడుతుంటుంది. బట్ ఒకవేళ ఎక్స్చేంజ్కి వెళ్ళినప్పుడు అలాంటి రాళ్ళ కాస్ట్ అనేది ఉండదన్నమా, మనం లాస్ అవుతాం. కానీ ఇలాంటి హారాలు చేయించుకున్నప్పుడు మైండ్లో ఒకటే డిసైడ్ చేసుకోవాలన్నమాట మనం, ఇది మనం ఇంకెప్పటికీ మార్చకూడదు, దీన్ని మనం నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్ కూడా దీన్ని ఇలానే ఇస్తూ వెళ్ళాలి అనుకుని చేయించుకోవాలి. అండ్ ఇలాంటి వైట్ స్టోన్ సెట్ కూడా ఒకటి ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను నేనైతే. అండ్ వీటిల్లోనే మా హస్బెండ్ది బ్రాస్లెట్ ఉంటే దాన్ని కూడా ఒకసారి లుక్ వేద్దాం అనిపించింది. అండ్ జెంట్స్ కూడా పాపం ఏదో ఒకటి పెడుతుండాలి కదా, అందుకని చెప్పి ఇది సిక్స్టీన్ గ్రామ్స్ అండి. మా ఆడపడుచు వాళ్ళు తీసి ఇచ్చారంట మా మ్యారేజ్ అప్పుడు. బేసిక్గా మేము ఏం మీరేం తీసిలేదా అంటే మేమేం తీసిలేదండి, మొత్తం ఎవరిది వాళ్ళని తీసుకున్నాం. సో ఎటువంటి <laughs> పంచాయతీలు ఏం లేవు. అండ్ చూడండి ఇది హారం అయితే ఇది కొంచెం చిక్కులు చిక్కులు పడుతుంటుంది అనమాట. చాలా కేర్ఫుల్గా తీసుకోవాలి. అప్పటికే ఒకసారి తెగింది. చాలా డెలికేట్గా ఉంటుందండి ఈ హారం అయితే. దీన్ని ఎక్స్చేంజ్ చేయలేము, అలానే ఉంచుకోలేము. సో చూడాలి దీన్ని ఎప్పటికైనా ఇంకొంచెం ఆర్ఆర్ జ్యువెలర్స్ అలాంటి వాటిలో కొంచెం రీమోడలింగ్ ఏమైనా చేపిద్దామని ఉంది. అండ్ మాకు నియర్ బై నెల్లూరులో అయితే మన గోల్డ్ ప్యాలెస్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు రీమోడలింగ్ చేస్తారంట. సో ఒకసారి అయితే వీటికి ఏమైనా పాల్స్ ఏమైనా వేపిద్దామా అని ఆలోచన అయితే ఉంది. చూద్దాం, ఇంకా చాలా టైం ఉంది కదా. సో ఇప్పుడైతే నేను ఏమి గోల్డ్ చేయించదలుచుకోలేదు. నేను చెప్పాను కదా, ఇప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద అయితే గోల్డ్ అయితే తీసుకోవద్దు. అండ్ it's my suggestion అంతే. సో ఎందుకంటే ఎవరైనా లేదు మాకు జ్యువెలరీ లేదు కాబట్టి మేము తీసుకోవాలి అనుకుంటే మీరు తీసుకోండి, తప్పులేదు. కానీ బేసిక్గా ఇప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే గోల్డ్ తీసుకోవద్దండి. ఒకవేళ ఏమైనా తీసి ఇన్వెస్ట్ చేయాలి, మా దగ్గర అమౌంట్ ఉంది అనుకుంటే ఏదైనా మీ సరౌండింగ్స్ విలేజెస్లో కానివ్వండి, ఏదైనా సరౌండింగ్స్ ఏరియాస్లో కానివ్వండి, ఏదైనా ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్ చేయండి. ఇప్పట్లో బెటర్ అదే అనిపిస్తుంది నాకైతే. నేను స్టాక్స్ అలాంటివి అయితే కొంచెం దూరంగానే పెడతానమాట. నేను ఎప్పటికై అంటే నేను ఫ్యూచర్ ఆలోచిస్తాను అనమాట ట్రస్ట్ని. సో అందుకని నేను దాన్ని అయితే అసలు సజెస్ట్ చేయను. మంచిది అంటారు, బట్ నాకైతే తెలియదు దాని గురించి, అసలు zero knowledge. So gold investment అయితే చెప్పాను కదా, సిల్వర్ కానీ గోల్డ్ కానీ కొంచెం ఇన్వెస్ట్మెంట్ అయితే ఆపడం మేలు అనిపిస్తుంది. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.